హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఈ నెల జనవరి 23వ తేదీన శుక్రవారం నాడు వసంత పంచమి వచ్చింది. ఈ రోజునే సరస్వతీదేవి జన్మించింది. కాబట్టి శుక్రవారం వసంత పంచమి రావడం వల్ల లక్ష్మీ సరస్వతి యోగం కలిసి రావడం చాలా విశేషం. చదువుల తల్లి సరస్వతి ఎక్కడ కొలువై ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి ప్రతిష్ట వేసుకొని కూర్చుంటుంది. పిల్లల మంచి భవిష్యత్తును కోరుకునే తల్లిదండ్రులు, అలాగే విపరీతమైన ఐశ్వర్యాన్ని కోరుకునేవారు ఈ వసంత పంచమి నాడు తప్పకుండా కొన్ని నియమాలను పాటించాలి. తద్వారా మీ ఇంటికి అఖండ ధనలాభం కలిసి వస్తుంది. చదువుకునే విద్యార్థులకు మంచి భవిష్యత్తు ఉంటుంది. జనవరి 23 అంటే రేపే శుక్రవారం నాడు సరస్వతీదేవి జన్మించిన వసంత పంచమి వచ్చింది. ఈ రోజును ప్రతి ఒక్కరూ సరస్వతీదేవిని అలాగే లక్ష్మీదేవిని పూజించాలి. ఆడవారు
తెల్లవారుజామునే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. విశేషంగా ఈ వసంత పంచమి నాడు సూర్యునికి అర్ఘ్యం సమర్పిస్తే విపరీతమైన ధనలాభం కలిసొస్తుంది. ఇక మీ జీవితంలో డబ్బు కొరత ఉండదు. అలాగే ఈ వసంత పంచమి నాడు ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ళ ఉప్పును వేసి స్నానం చేయండి. నరదిష్టి దోషాలు, జాతక దోషాలు అన్నీ తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. ఈరోజు ప్రతి ఒక్కరూ పసుపు రంగు వస్త్రాలు ధరించండి. ముఖ్యంగా చదువుకునే పిల్లలందరూ తప్పనిసరిగా పసుపు రంగు వస్త్రాలు ధరించాలి. మీ ఇంటి దగ్గరలో సరస్వతీదేవి ఆలయం ఉంటే సరస్వతీదేవి పాదాల దగ్గర పుస్తకాలు, పెన్నులు పెట్టి నమస్కారం చేసుకుంటే మంచి విద్యాబుద్ధులు సిద్ధిస్తాయి. అలాగే మీ పిల్లలు పుస్తకాలపైన పసుపుతో ఓం అని రాయండి. ముఖ్యంగా ఈ వసంత పంచమి నాడు పిల్లలకు అక్షరాభ్యాసం చేపిస్తే చాలా మంచిది. అలాగే చిన్నపిల్లలను బడిలో చేర్పిస్తే చాలా మంచిది. అలాగే చదువుకునే విద్యార్థులు కొత్త కోర్సులో జాయిన్ అవ్వాలనుకుంటే ఈరోజు చాలా ఉత్తమమైన రోజు. పిల్లలను తల్లిదండ్రులు ఈరోజు తప్పనిసరిగా సరస్వతీదేవిని పూజించాలి. తద్వారా మీ పిల్లలు గొప్ప స్థాయికి ఎదుగుతారు. అలాగే లక్ష్మీదేవిని పూజిస్తే ఆకస్మిక ధనలాభం కూడా కలిసొస్తుంది. సరస్వతీదేవిని చామంతి పూలతో, లక్ష్మీదేవిని గులాబీ పూలతో అందంగా అలంకరించి మీ పూజ గదిలో 2 నెయ్యి దీపాలు వెలిగించి సరస్వతీదేవిని అలాగే లక్ష్మీదేవిని పూజించండి. అయితే మీ పూజ గదిలో సరస్వతీదేవి చిత్రపటం లేకపోతే లక్ష్మీదేవిని కూడా సరస్వతి రూపంగా భావించి పూజలు చేసుకోవచ్చు. అన్ని దీపాల కన్నా పిండి దీపానికి చాలా శక్తి ఉంటుంది. మాఘమాసంలో వచ్చే శుక్రవారం పిండి దీపాలు వెలిగిస్తే కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ వసంత పంచమి నాడు ఇంట్లో దీపారాధన చేసి ఆడవారు తప్పనిసరిగా 2 పిండి దీపాలు వెలిగించి అమ్మవారిని పూజించండి. ఇంట్లో పాలు పొంగించి ఆ పాలతో అమ్మవారికి నైవేద్యం తయారు చేయండి.
ఈ రోజున ఇంట్లో పాలు పొంగిస్తే ఇక మీ ఇల్లంతా కనకవర్షంతో నిండిపోతుంది. ఈ విధంగా అమ్మవారిని పూజిస్తూ ఒక శక్తివంతమైన మంత్రాన్ని జపించండి. ఆ మంత్రం ఏమిటంటే ఓం వద వదంత పంచమి వాగ్వాదిని స్వాహ. ఈ మంత్రాన్ని 21 సార్లు జపించండి. మీ కుటుంబం మొత్తానికి చాలా మంచి జరుగుతుంది. ఈరోజు ఇంట్లో పూజలు చేసేటప్పుడు మీ పిల్లల పుస్తకాలను మరియు పెన్నులను అమ్మవారి పటం ముందు పెట్టి పుస్తకాలపైన కొన్ని అక్షింతలు వేసి అమ్మవారికి నమస్కారం చేసుకోండి. ఇలా చేస్తే మీ పిల్లలు బాగా చదివి విద్యలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు, చదువులో మంచి ర్యాంకులు సాధిస్తారు. ఇక ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే విద్యార్థులు ఈ వసంత పంచమి నాడు ఒక కొత్త పెన్నును కొని ఆ పెన్నుతో ఒక తెల్ల కాగితంపై ఐం అని 11 సార్లు రాసి ఆ పెన్నుని ఎగ్జామ్లో వాడండి. అమ్మవారి కటాక్షంతో మంచి మార్కులు వస్తాయి. ఈ వసంత పంచమి నాడు చదువుకునే పిల్లలందరూ తూర్పు ముఖంగా కూర్చొని చదివితే జ్ఞాపక శక్తి పెరుగుతుంది. అలాగే చదువులో ఏకాగ్రత పెరుగుతుంది. అలాగే చదువులు వెనుకబడిన పిల్లలకు ఈ వసంత పంచమి నాడు నాలుక పైన తేనెతో ఐం అని రాసి ఆ తేనెను తినిపిస్తే తెలివితేటలు, జ్ఞాపక శక్తి పెరుగుతాయి. మన హిందూ ధర్మంలో కల్లుప్పును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి ఈ వసంత పంచమి నాడు కల్లుప్పును కొని మీ ఇంటికి తెచ్చుకోండి. డబ్బు కష్టం లేకుండా మీ ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు ఉంటుంది. అలాగే ఈరోజు తప్పనిసరిగా 3 నెమలి ఈకలు తెచ్చి మీ పూజ గదిలో ఆ నెమలి ఈకలను మీ పిల్లల పుస్తకాల్లో పెట్టండి. ఇలా చేస్తే మీ పిల్లలకు నెగిటివ్ ఎనర్జీ, నెగిటివ్ ఆలోచనలు రాకుండా చదువులో ఏకాగ్రత పెరుగుతుంది. ఈ వసంత పంచమి నాడు ఏది చేసినా చేయకపోయినా మీ పిల్లలకు కుడి చేతికి పసుపు కంకణం కట్టండి. ఈ పసుపు కంకణం ఎలా తయారు చేయాలంటే ఒక తెల్లటి దారానికి పసుపు రాసి దారానికి 7 ముడులు వేస్తూ ఓం హ్రీం ఐం సరస్వతియే నమః అని జపించాలి. ఈ పసుపు దారాన్ని మీ పిల్లలకు కుడి చేతికి కట్టండి. ఇలా చేస్తే మీ పిల్లలు చదువులో వచ్చే విఘ్నాల దృష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. అదేవిధంగా పిల్లలు చేత కనీసం 11 సార్లు సరస్వతి నమసుభ్యం వరదే కామరూపిణి అనే శ్లోకాన్ని చదివించండి. అలాగే వసంత పంచమి నాడు తప్పనిసరిగా మీ పిల్లలు ఉపయోగించే పెన్నులు, పెన్సిళ్లకు పూజ చేయించండి. కొత్త పెన్నులు, పుస్తకాలు కొని వాటికి గంధం, కుంకుమ బొట్లు పెట్టి అమ్మవారి గుడిలో పూజ చేయించండి. అలాగే వసంత పంచమి నాడు సుమంగళి స్త్రీలు ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారికి ఆకుపచ్చ రంగు గాజులు, పసుపు కుంకుమలు సమర్పించండి. మీ ఇంటికి సకల శుభాలు కలుగుతాయి. ఇక స్వస్తి గుర్తులో దేవతలు నివసిస్తారు. కాబట్టి వసంత పంచమి నాడు అందులోనూ శుక్రవారం కలిసి వచ్చి శుభవేళ మీ ఇంటి గుమ్మం బయట గంధంతో స్వస్తి గుర్తు వేయండి.
ఇక మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. అనవసరపు ఖర్చులు తగ్గి ఇంటి ఆదాయం పెరుగుతుంది. ఇక శాస్త్రాల ప్రకారం ఈ వసంత పంచమి ఎన్నో శుభముహూర్తాలు ఉంటాయి కాబట్టి ఈ రోజున శుభకార్యాలు నిర్వహిస్తే చాలా మంచిది. వివాహం, గృహప్రవేశం, నామకరణ కార్యక్రమం మరియు విద్యారంభ వంటి వేడుకలకు ఈ రోజున పంచాంగాన్ని సంప్రదించకుండా నిర్వహించవచ్చు. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ వసంత పంచమి నాడు పేద విద్యార్థులకు పెన్నులు, పుస్తకాలను దానం చేస్తే సరస్వతీదేవి కటాక్షం మీ ఇంటిపై ఉంటుంది. అలాగే పేద విద్యార్థులకు, బ్రాహ్మణులకు డబ్బును దానం చేయండి. ఇక మీ భర్త ఆదాయం విపరీతంగా పెరిగి మీ భర్తకు బాగా కలిసి రావాలంటే ఈ వసంత పంచమి నాడు మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటం ముందు 5 తమలపాకులను పెట్టి పూజ చేయండి. పూజ పూర్తయిన తర్వాత ఈ తమలపాకులను మీ బీరువాలో కానీ మీ పర్సులో కానీ పెట్టుకోండి. తమలపాకులు విపరీతమైన ధనాన్ని ఆకర్షిస్తాయి. కాబట్టి ఈ పరిహారాన్ని పాటిస్తే మీ భర్త ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. గోమాతలో 33 కోట్ల మంది దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఈ వసంత పంచమి నాడు గోమాతకు అరటి పండ్లు తినిపించి నమస్కారం చేసుకుంటే సకల దేవతల ఆశీర్వాదం మీ ఇంటిపై ఉంటుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి నివసిస్తుంది. కాబట్టి శుక్రవారం నాడు అందులోను వసంత పంచమి కలిసొచ్చిన పర్వదినాన తులసి మొక్కను ముట్టుకుంటే చాలు, అఖండ కుబేర రాజయోగం కలిసొస్తుంది. తులసి కోటలో నెయ్యి దీపాలు వెలిగించి తులసికి ప్రదక్షిణాలు చేస్తే మీ మనసులో ఏది కోరుకున్నా ఆ కోరిక వెంటనే నెరవేరుతుంది. అలాగే ఈరోజు సాయంత్రం సమయంలో మీ పిల్లల చేతుల మీదుగా తులసి కోట ముందు నెయ్యి దీపం వెలిగించి 3 ప్రదక్షిణాలు చేయించండి. ఇలా చేస్తే మీ పిల్లలు చెడు సావాసాలకు దూరంగా ఉంటారు. పిల్లలకు సంస్కారం, వినయం పెరుగుతాయి. మీ పిల్లల జాతకంలో గురు కటాక్షం ఉంటేనే మీ పిల్లలకు మంచి భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి ఈ వసంత పంచమి నాడు బడిలో ఉండే ఉపాధ్యాయులకు మీ పిల్లల చేతుల మీదుగా అరటి పండ్లు పంచిపెట్టండి. ఇలా చేస్తే మీ పిల్లలకు మంచి భవిష్యత్తు ఉంటుంది. ఇక ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు ఉద్యోగం వస్తుందనుకొని చివరి నిమిషంలో ఆగిపోతుంటే ఈ రోజున దక్షిణామూర్తి అష్టకాన్ని జపించండి. త్వరగా మంచి ఉద్యోగం కలుగుతుంది. ఇక మనలో చాలామంది విపరీతమైన అప్పుల సమస్యలతో, కటిక పేదరికంతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారు ఈ వసంత పంచమి నాడు ఒక చిన్న లక్ష్మీదేవి చిత్రపటాన్ని కానీ సరస్వతీదేవి చిత్రపటాన్ని కానీ తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇక మీ ఇంటికి ఉన్న డబ్బు కష్టాలన్నీ తొలగిపోయి మీ సంపద చాలా పెరుగుతుంది. ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి షేర్ చేసి ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ధన్యవాదములు.